Hi friends, welcome to the Keerthi official show. ఈరోజు అయితే మార్నింగ్ లేచి యాదగిరిగుట్ట దర్శనంకి అయితే వెళ్తున్నాం. మార్నింగ్ సిక్స్ అవుతుంది టైము. ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి రెడీ అయినాం అనమాట. ఇంకా అక్కడి నుంచి నడుచుకొని పైనకి వచ్చేసాం అనమాట. సో ఇక కొబ్బరికాయ కిందనే తీసుకొని వచ్చినాం, మళ్ళీ మీద దొరుకుతుందా లేదా అనేసి. ఇంకా మొత్తం చేంజ్ చేసేసిర్రు కదా, అప్పటికిప్పటికి కొంచెం చేంజ్ అనిపించింది. సో కిందనే సో ఫోన్స్ అక్కడ లాకప్లో పెట్టేసినాం. మళ్ళీ వచ్చి దర్శనం అయిపోయినాక వన్ అవర్ తర్వాత మా డాడీ వీడియో తీయనేసలే, ఇంకా ఏం చేద్దాం అట్లా అనేసి ఫోన్ ఏం తీసుకెళ్ళలే పైనకి. సో ఇక్కడనే దర్శనం పైన చేసుకొని కిందికి వచ్చే వరకు ఒక వన్ అవర్ టూ అవర్ అయింది. అయితే దర్శనం అయితే సూపర్. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సురేంద్రపురిని టచ్ చేసుకుంటూ వెళ్దాం అనేసి, టైం లేదు ఆడికి, అయినా పోవాలన్నట్టు ఇంకా అడ్జస్ట్మెంట్ అయినాం అనమాట. ఆటోలో ముందర కూర్చోనిస్తలేరు, ఇంకా పోలీస్ మామ వాళ్ళు పట్టుకుంటున్నారంట, అందుకే ముందర కూర్చొని ఇస్తలేరు. అట్లా అని నేను మా ఆయన మీద కూర్చున్న వెళ్తున్నాం ఇక ఇంటికి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకెన్నో వీడియోస్ పెడతా, మంచి మంచి వీడియోస్, మీరు నన్ను సపోర్ట్ చేస్తే. సో మేమైతే ఇంటికైతే వచ్చేసినాం. ఇంటికి వచ్చినాం నవ్వుకుంటా. అంత అందరు కింద అడుగుతుర్రు, పబ్లిక్ ఎక్కున్నారా పబ్లిక్ ఎక్కున్నారా అంటే నార్మల్ ఉండే. నార్మల్ అంటే ఆడికే ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉండొచ్చు అంతే. మేము మార్నింగ్ మార్నింగ్ పోయినాం కాబట్టి. సో ఇదే మా.